నేను ఇప్పుడే news చూసా. అతను ఎవరో bayya sunny yadav అంట. అతను betting apps అంటే అతను యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఫేమస్. అతను అంటే సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ అయినా, యూట్యూబ్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, ఏ ప్లాట్ఫామ్ అయినా అతను ఫేమస్. కాబట్టి అతను ఆ ఫేమస్ అయ్యాడని అతనే కాదు ఎంతోమంది చాలామంది బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నారు. అతను కూడా local boy nani అంట, అతను కూడా చాలామంది ఇంకా అది ప్రమోషన్ చేస్తున్నారు. ఇట్లు ఏంటంటే చాలామంది రకరకాలుగా అన్నారు, అది చాలా తప్పు అని, అది రాంగ్ అని, చేయకూడదని. కాసేపు తప్పు అంటున్నారు, కాసేపు రైట్ అంటున్నారు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అదే బెట్టింగ్ యాప్లు కొంతమంది ప్రమోషన్ చేస్తున్నారు. సినిమా యాక్టర్లు, బిజినెస్ మ్యాన్లు చాలామంది చేస్తుంటే వాళ్ళేం అనట్లే ఎవరు, అదైనా కూడా. కానీ వాళ్ళందరినీ ఏం అంటలే. దేనికి అంటలేదు? అది కూడా బెట్టింగ్గా, అది కూడా డబ్బేస్తారుగా. కానీ దానికి లీగల్గా నోటీసులు ఉన్నాయి, అది ఓకే అవుతుంది. అంటే అక్కడైనా కూడా మనిషి డబ్బు పోతుంది, ఎక్కడైనా డబ్బు పోతుంది. కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అవి మాత్రం గవర్నమెంట్ తగ్గట్టు అవి సీసీ కెమెరాల టైపులో 24 అవర్స్ అవి అబ్జర్వేషన్ అయ్యి అవి రియాలిటీ బెట్టింగ్ యాప్లు అంటున్నారు, ఇవి మాత్రం ఫేక్ అంటున్నారు. కానీ ఫైనల్గా చెప్పేది ఒకటే, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసాడే అనుకో, బెట్టలు వేసేది ఎవరు? మనం వేస్తున్నాం. బెట్ట వేసే ముందు మనకు అర్థమవుతుంది అక్కడ క్లారిటీగా, అరే మన డబ్బు పోతుంది వస్తుందని. మరి వేయడం మందే తప్పు. కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పేది. ఎవరిని? బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పే. దేనికి? నీదిగా దోల. ఇప్పుడు సినిమా ఫీల్డ్ కూడా ఒకటే అంటుంది క్లారిటీగా, ఏమని? నచ్చితే సినిమా చూడు, లేకపోతే దొబ్బి అంటున్నారు అంతే. మొన్న ఆయన ఎవరు ప్రొడ్యూసర్, ఆయన పెద్ద ప్రొడ్యూసర్ ఎవరు, దిల్ రాజు వాళ్ళ అల్లుడు అంటే ఎవరు, అతను పెట్టి ఒక సినిమా తీస్తే ఆ సినిమా బాగలేదు అంటే అతను అన్నాడు ఒకటే మాట, నచ్చితే చూడలేదు దొబ్బి అన్నాడు అంతే. అదేవిధంగా బెట్టింగ్ యాప్ కూడా అలాగే అంటున్నాడు, ఆడితే దొబ్బి అన్నాడు. నువ్వు జలబట్టి మనం వేస్తున్నాం, సినిమా కూడా అలాగే పోతున్నాం దూలబట్టి. కాబట్టి ఏంటంటే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడం అది కరెక్ట్. అది చెప్పేవాడు ఏమని అంటాడు. ఇంకా ఆ లెక్కని చెప్తే సినిమా ఫీల్డ్ రకరకాలుగా రొమాన్స్లని రొమాంటిక్లని తొడలు దాకా పట్టలేడు, రాంగే కాదు. మరి దాన్ని మనం ఏం అంటలేదే, అది కూడా రాంగేగా. మన అక్క మన చెల్లు మన తల్లు చేస్తే అట మనం అవుతాం కదా. కాబట్టి ఏంటంటే బెట్టింగ్ యాప్లు ఏదైనా సరే ప్రమోట్ చేయడం రాంగే. కాబట్టి అన్ని బెట్టింగ్ ఆపేయాల, అప్పుడు నువ్వు వాళ్ళని బొక్కలు వేస్తే ఓకే అది. అంతేగాని కొన్ని కొన్ని బెట్టింగ్ యాప్లు ఓకే అని చెప్పి వీటిని రాంగ్ అని చెప్తే అది రాంగ్, అది కరెక్ట్ కాదు. అది డబ్బు ఎక్కడ పోయినా డబ్బే కాబట్టి పోతుంది. కాబట్టి ఏంటంటే ఏ బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేయనివ్వకూడదు, అప్పుడు మాత్రమే వాళ్ళని జైల్లో పెట్టాలి. కాబట్టి దయచేసి వాళ్ళని విడుదల చేయండి, వాళ్ళనేం అనకండి. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసేవాడు చేసుకుంటాడు, అటు పాయింట్ ఉండదు. ఏముంది ఇప్పుడు, ఏముంది చెప్పండి? వేసే ఓడికి రావాలా బుద్ధి జ్ఞానం. అరే మన డబ్బు పోతుంది, మనం జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఏంటంటే ఇక్కడ నేను ఫైనల్ చెప్పేది ఒకటే, ఇక్కడ తప్పు అనేది ఎవరిది ఉంది, మనలో ఉంది, మన ఆలోచన మన మైండ్లో ఉంది. కాబట్టి దయచేసి అతను ఆ local boy nani కానీ ఆ bayya sunny yadav కానీ వాళ్ళందరూ బయటకు రావాలి. వాళ్ళు వచ్చి మళ్ళీ యథావిధిగా ఉండాలి. అన్ని బెట్టింగ్ యాప్లు బ్యాన్ చేసేయాలి. ఓకేనా?